హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీకు ఎప్పుడైనా అనిపించిందా, అరే నేను ఎంత కష్టపడ్డా నాకెందుకు ఫలితం రాదు, నా చుట్టూ ఉండేవాళ్ళు చాలా ఈజీగా ఎదుగుతున్నారు, కానీ నేను ఎంత ట్రై చేసినా ఇంకా ఏదో మిస్ అవుతున్నా, అది ఏంటి అని మీకు ఎప్పుడైనా అనిపించిందా? ఒకటెప్పుడు గుర్తుంచుకోండి, ఇలా అనిపించడం తప్పు కాదు. ఎందుకంటే నేను కూడా అదే దారిలో నడిచాను. ఇవే ప్రశ్నలు నన్ను కూడా బాధపెట్టాయి. కానీ ఒక్కరోజు నేను చేసిన తప్పేంటో నాకు అర్థమైంది. మనమంతా పెద్ద పెద్ద గోల్స్ మీద కాన్సన్ట్రేట్ చేస్తాం, కానీ వాటి వెనుకున్న చిన్న చిన్న అలవాట్లను, ప్రతిరోజు తీసుకునే చిన్న చిన్న డెసిషన్స్ని అండర్ ఎస్టిమేట్ చేస్తాం. ఎందుకంటే మనం ఏదైనా కోరుకుంటాం, కానీ దానికి తగ్గ ప్రాక్టీస్ చేయం. విష్ దగ్గరే ఆగిపోతాం, యాక్షన్ దగ్గర సైలెంట్ అయిపోతాం. అక్కడే కదా అసలు కథ మొదలయ్యేది. అందుకే ప్రాక్టీస్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం ఏంటంటే Manifestation, విజువలైజేషన్, ఎఫర్మేషన్స్ ఇవన్నీ మర్చిపోండి కొంతసేపు. ఈ Manifestation, విజువలైజేషన్, ఎఫర్మేషన్స్ ఇవన్నీ బేస్ కావు, ఇవన్నీ టూల్స్ మాత్రమే, కానీ కంప్లీట్ బేస్ కావు. కానీ ఫౌండేషన్ వేరే ఉన్నాయి, అవే కన్సిస్టెన్సీ అండ్ బిలీఫ్. ఎందుకంటే మనం కోరుకుంటూ ఆగిపోతాం, కోరికలు తీర్చుకోవడానికి కావాల్సిన ప్రయత్నం మాత్రం చేయం. నిజమైన అబండెన్స్ అంటే డబ్బు కాదు. ఇక్కడ అబండెన్స్ అంటే సమృద్ధి. సమృద్ధిగా ఉండడం అంటే డబ్బుతో ఉండడం కాదు. సమృద్ధిగా ఉండడం అంటే మనలో ధైర్యం, మనసులో కృతజ్ఞత, హృదయంలో విశ్వాసం, ఇవన్నీ కలిగి ఉండడం. అబండెన్స్ అనేది మ్యాజిక్ కాదు, అది ఒక మెథడ్. Manifestation అనేది ఒక విష్ కాదు, అది ఒక డైలీ హ్యాబిట్. సో అలా ఆ టైంలో నేను నేర్చుకున్న ఒక గొప్ప విషయం ఏంటంటే అబండెన్స్ ఎప్పుడూ కూడా పెద్ద పెద్ద ప్రయత్నాల వల్ల రాదు, చిన్న చిన్న అలవాట్ల రూపంలో మనం చేసే ప్రయత్నాల వల్ల వస్తుంది. దాంతో ప్రతిరోజు 5 నిమిషాల గ్రాటిట్యూడ్, ఒక చిన్న హెల్ప్, ఒక పాజిటివ్ థాట్, ఇవే మన లైఫ్లో మిరాకిల్ క్రియేట్ చేస్తాయని నేను తెలుసుకున్నాను. అండ్ గుర్తుంచుకోండి, అబండెన్స్ అనేది మనకి దూరంగా లేదు, అది మన రోజువారీ అలవాట్లలో దాగి ఉంది. మన అలవాట్లు మారితే మన దిశ మారుతుంది, మన దిశ మారితే మన జీవితం మారుతుంది. అండ్ ఇది విష్ కాదు, ఇది జర్నీ. ఇది డ్రీమ్ కాదు, ఇది డిసిప్లిన్. మరి ఎలా లా ఆఫ్ అట్రాక్షన్ని కొన్ని హ్యాబిట్స్తో ఎలా నిజమయ్యేలా చేయవచ్చు? ఈరోజు వీడియోలో ఒక రోజు ఎలాంటి హ్యాబిట్స్ పాటిస్తే లా ఆఫ్ అట్రాక్షన్తో మీరు మీ లైఫ్లో అబండెన్స్ని, సమృద్ధిని సాధిస్తారో తెలుసుకుందాం. ముందుగా beyond manifestation, the daily shift. మనందరం law of attraction గురించి విన్నాం, మన ఛానల్లో ఎన్నోసార్లు చెప్పుకున్నాం. ఏదనుకుంటే అది జరుగుతుంది, మనసులో విజువలైజ్ చేస్తే అది సాధ్యమవుతుంది, ఇలా మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాం. మరి నిజంగా అది జరుగుతుందా? అది పని చేస్తుందా?
పనిచేయదు. ఎందుకంటే చాలామంది నాకు అది కావాలి అనే ఆలోచనల దగ్గరే ఆగిపోతున్నారు. మనస్సులో కేవలం నాకు ఇది కావాలి అని అనుకోవడం ఒక్కటే సరిపోదు, ప్రయత్నించాలి. ఎందుకంటే మన ఆలోచనల వెనక ఎన్నో భయాలు, అసహనాలు ఉంటాయి. ఓవైపు మన మనసు మనతో ఏమంటుందంటే, నిజంగా నాకు ఇది దక్కుతుందా అనే ప్రశ్న వేస్తుంది. దాంతో పాజిటివ్ వైబ్రేషన్స్ అన్నీ అక్కడే లో అయిపోతాయి. ఉదాహరణకి ఒక వ్యక్తి ప్రతిరోజు నాకు ఒక మంచి ఉద్యోగం కావాలి అని కోరుకుంటూనే ఉన్నాడు. కానీ తన మనస్సులో మాత్రం ఈ ఇంటర్వ్యూలో నన్ను రిజెక్ట్ చేస్తే అని భయపడుతున్నాడు. అంటే అతనికి కావాల్సిన ఉద్యోగం గురించి కాకుండా అతను భయపడుతున్న విషయం గురించి ఎక్కువగా అట్రాక్ట్ అవుతున్నాడు. Small daily actions is equal to big results. మనం ఎన్నో పెద్ద పెద్ద గోల్స్ ఉంటాయి, వాటిని రీచ్ అవ్వలేకపోతున్నామని స్పాట్లో డెసిషన్ తీసుకుని ఆ ప్లాన్ని అక్కడే ఆపేస్తాం. కానీ కన్సిస్టెంట్గా ప్రతిరోజు చిన్న చిన్న చేంజెస్తో ఆ గోల్ని రీచ్ అవ్వాలని మాత్రం ట్రై చేయం. మీరు డబ్బుని అట్రాక్ట్ చేయాలనుకుంటే ప్రతిరోజు ఒక స్కిల్ నేర్చుకోండి, ఎవరికైనా ఒక హెల్ప్ చేయండి. ఇవి పెద్ద యాక్షన్స్ కావు, కానీ ఇవే మన వైబ్రేషన్ని మార్చుతాయి. ఎందుకంటే కన్సిస్టెంట్ యాక్షన్స్ వల్ల కన్సిస్టెంట్ మైండ్ సెట్ వస్తుంది, అండ్ కన్సిస్టెంట్ మైండ్ సెట్ వల్ల కన్సిస్టెంట్ అబండెన్స్కి దారి చూపిస్తుంది. మనం ప్రతిరోజు 1% ఇంప్రూవ్ అయితే 365 రోజుల్లో 37 విషయాల్లో పూర్తిగా ఎక్స్పర్ట్ అవుతామట. ఇది మ్యాజిక్ కాదు, ఇది హ్యాబిట్. ఏదో ఒకరోజు మెడిటేషన్ చేయడం కాదు, ఏదో ఒకరోజు పాజిటివ్గా మాట్లాడటం కాదు, ప్రతిరోజు మనకి కావాల్సిన దానికోసం ప్రయత్నించడం వల్ల వచ్చే వైబ్రేషన్ కారణంగానే అబండెన్స్, సమృద్ధి వస్తుంది. అబండెన్స్ అంటే పెద్ద పెద్ద కోరికలు ఉండడం కాదు, అబండెన్స్ అంటే మనసులో ధైర్యం, నమ్మకం, కృతజ్ఞత ఇవన్నీ ఉండటం. Mind set reset your morning momentum. కృతజ్ఞతతో రోజును ప్రారంభించే వాళ్ళు ఆ రోజు మొత్తాన్ని ప్రశాంతంగా గడుపుతారట. ఎందుకంటే వారు ఆల్రెడీ అబండెన్స్ వైబ్రేషన్లో ఉంటారు. ప్రతిరోజు ఉదయం మనం ఎలా ప్రారంభిస్తామో మిగిలిన రోజంతా అలానే ఉంటుంది. మనం నిద్ర లేచిన వెంటనే ఫోన్లో ఏదో చూసి టెన్షన్తో రోజును ప్రారంభిస్తే ఆ రోజంతా కూడా నెగిటివ్ ఎనర్జీని మనం క్యారీ చేస్తాం. కానీ మీరు లేచిన వెంటనే మీకోసం కేవలం 5 నిమిషాలు మీకోసం స్పెండ్ చేస్తే మీ వైబ్రేషన్, మీ ఎనర్జీ, మీ రియాలిటీ ఇలా అన్నీ మారిపోతాయి. దీన్నే మార్నింగ్ మొమెంటం అంటారు. నిద్ర లేవగానే ముందు మనం చేయాల్సిన పని గ్రాటిట్యూడ్ చూపించడం. గ్రాటిట్యూడ్ అంటే కృతజ్ఞత. ఒకప్పుడు నా దగ్గర అది లేదు, ఇది లేదు, నా జీవితం ఇంతేనా, నేను ఇంకేం సాధించలేనా అని అనుకునేవాడిని. కానీ ఎప్పుడైతే law of attraction గురించి పూర్తిగా అర్థం చేసుకున్నానో అప్పుడు నా జీవితం మారిపోయింది. ఉదయం నిద్ర లేవగానే 5 నిమిషాలు గ్రాటిట్యూడ్ చూపించడం మీద కూర్చునేవాడిని. నా ఆరోగ్యం చాలా బాగుంది, నా తల్లిదండ్రుల ఆరోగ్యం చాలా బాగుంది, నేను ఇంకా కొత్త స్కిల్స్ నేర్చుకునే అవకాశం ఉంది, ఇలా మన దగ్గరున్న పాజిటివ్ విషయాల్ని తలుచుకుంటూ కృతజ్ఞతతో ఉంటే ఆ రోజంతా పాజిటివ్గా ఉంటుంది.
Gratitude turns what we have into enough. గుర్తుంచుకోండి, మన దగ్గర ఉన్న వాటికి కృతజ్ఞత చూపిస్తూ మన దగ్గర లేని వాటిని ఆకర్షించి వాటి కోసం ముందడుగు వేసినప్పుడే law of attraction అద్భుతంగా పనిచేస్తుంది. ఈరోజు మనం ఎలా ఉండాలో విజువలైజేషన్ ద్వారా మనమే డిసైడ్ చేసుకోవాలి. విజువలైజేషన్ అంటే భవిష్యత్తుని ముందుగా ఊహించుకోవడం కాదు, మన మనస్సుకి ఒక డైరెక్షన్ ఇవ్వడం. మీరు ఈరోజు ఒక ఇంటర్వ్యూకి వెళ్తున్నారనుకోండి, కళ్ళు మూసుకుని విజువలైజ్ చేసుకోండి. మీరు కాన్ఫిడెంట్గా స్మైల్ చేస్తూ మాటల్లో తడబాటు లేకుండా కాన్ఫిడెంట్గా మాట్లాడటం వల్ల ఇంటర్వ్యూ చేసే వ్యక్తి మీ మాటలకి ఇంప్రెస్ అయ్యాడని ఊహించుకోండి. మీ మనస్సు ఆ అనుభూతిని నిజమని నమ్మితే అది నిజంగా జరగడానికి యూనివర్స్ మీకు సహాయం చేస్తుంది. మనలో చాలామంది పైకి మాత్రం నేను సక్సెస్ అయ్యాను అంటారు, కానీ మనసులో మాత్రం నేను ఇంకా సక్సెస్ అవ్వలేదు అనుకుంటారు. మనసుకి నిజంగా నమ్మదగిన మాటలు కావాలి. ఉదాహరణకి నేను ధనవంతుణ్ణి అని అనుకోవడం కంటే నేను సరిగ్గా డబ్బుని ఉపయోగించడం నేర్చుకున్నాను అని అనుకోవాలి. ఇలా చేస్తున్నప్పుడు మొదట్లో నేను కాన్ఫిడెంట్గా చేస్తున్నా అనే ఫీలింగ్ రాలేదు, కానీ ప్రతిరోజు ఇలా ప్రాక్టీస్ చేయడం వల్ల నా మాటల్లో కాన్ఫిడెన్స్ పెరిగింది. దాంతో వాటిని నా సబ్కాన్షియస్ మైండ్ నమ్మడం మొదలుపెట్టింది. సబ్కాన్షియస్ మైండ్ ఎప్పుడైతే బలంగా నమ్మిందో ఈ విశ్వం మన కోసం పనిచేస్తూ మనం కోరుకున్నది నెరవేర్చడానికి హెల్ప్ చేసింది. సో ప్రతిరోజు గ్రాటిట్యూడ్ చూపించడం మర్చిపోకండి. Next, mid day momentum. ప్రతిరోజు ఉదయం ఏం చేయాలో, ఎలా అబండెన్స్ వైబ్రేషన్లోకి తెచ్చుకోవాలో మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఆఫ్టర్నూన్ టైంలో ఎలా ప్లాన్ చేసుకోవాలో మాట్లాడుకుందాం. మన మనస్సు కోరుకున్న వాటిని నిజం చేసే దశ ఇది. మనకు అబండెన్స్ రావాలి అంటే ముందుగా మనం అబండెన్స్ని ఇవ్వాలి. ఎందుకంటే యూనివర్స్ ఒక సింపుల్ లా మీద నడుస్తుంది. What you give you get multiplied. ఒకరోజు మీ దగ్గర 50 రూపాయలు ఉన్నాయి అని అనుకోండి. మీరు అందులో ఒక 10 రూపాయలతో ఎవరికైనా టీ కొంటే అవతల వ్యక్తి ముఖంలో కనిపించే ఆనందం మీ వైబ్రేషన్ని పాజిటివ్గా మార్చుతుంది. ఆ ఫీలింగ్తో మీరు పని చేస్తే ఆపర్చునిటీస్ మీ వైపు వస్తాయి. డబ్బే కాదు, ఏ విషయంలోనైనా ఎవరొకరికి జెన్యూన్గా హెల్ప్ చేయండి. మాటల సాయం అవ్వచ్చు, డబ్బు సాయం అవ్వచ్చు, ఆఖరికి చిన్న స్మైల్. అంటే మీరు చేయగలిగిన దాంట్లో చిన్న స్మైల్ అయినా ఏదైనా పర్లేదు. ఇలా ఏదైనా సరే విశ్వానికి మీరు ఇస్తే దానికి 10 రెట్లు మీకు తిరిగి వస్తుంది. చాలామంది డబ్బు ఖర్చు పెట్టేటప్పుడు భయపడతారు, ఈ డబ్బు అయిపోతే అని ఆలోచిస్తారు. కానీ ఆ భయం స్కేర్సిటీ వైబ్రేషన్ అట్రాక్ట్ చేస్తుంది. అనవసరమైన వస్తువుల్ని కొంటే అవసరమైన వస్తువుల్ని అమ్ముకోవాలి. ఈ సామెత ఎప్పుడైనా విన్నారా? అది వస్తువైనా అవ్వచ్చు, ఇంకేదైనా అవ్వచ్చు. నాకు ఈ బట్టలు బాగా నచ్చాయి, హ్యాపీగా ఉంటా నీవు కొంటే అని అనుకుంటేనే కొనండి. అలా మీకు నచ్చి తీసుకుంటే లాస్ ఉండదు. అలా కాకుండా వేరే వాళ్ళని ఇంప్రెస్ చేద్దామని కొన్నారంటే తప్పకుండా మీరు ఫీల్ అవుతారు. బట్టలే కాదు, ఏ విషయంలోనైనా మీ అవసరం మీ ఇష్టం మాత్రమే ఉండాలి. ఇలా అవసరానికి తగ్గట్లు డబ్బు ఖర్చు చేయడాన్ని ఇంటెలిజెంట్ స్పెండింగ్ అంటారు. డబ్బుల్ని అనవసరంగా ఖర్చు పెట్టకుండా సేవ్ చేస్తూ ఆనందాన్ని కూడా బ్యాలెన్స్ చేయడం అనమాట.
మనలో చాలామంది డబ్బు సంపాదించడంపై మాత్రమే దృష్టి పెడతారు. కానీ నిజమైన సంపద మన స్కిల్స్, మన నాలెడ్జ్, మన ఇంప్రూవ్మెంట్. ఈ మూడు విషయాలు మన చివరి శ్వాస వరకు మనతోనే ఉంటాయి. మనం ప్రతిరోజు 30 నిమిషాలు ఏదైనా కోర్స్ లేదా స్కిల్ లేదా కొత్త లాంగ్వేజ్ లేదా ఏదైనా బిజినెస్ ఐడియా ఇలా ఏదైనా నేర్చుకుంటే సంవత్సరంలోనే మనలో ఎంతో మార్పుని మనం చూస్తాం. అలాగే మనం నేర్చుకున్న స్కిల్ ద్వారా మనకి ఆదాయం రెట్టింపు అవుతుంది అనడంలో ఆశ్చర్యం లేదు. Cultivating a growth mindset. Evening reflection. రోజులో మనం ఎన్నో అప్స్ అండ్ డౌన్స్ని చూస్తాం. కానీ రోజుని ఎలా ముగిస్తామో అది రేపటి రోజుని డిసైడ్ చేస్తుంది. మన ఆలోచనలు ఎప్పుడూ కూడా మన తప్పుల మీదే ఉంటుంది. కానీ మన ఆలోచనలు ఇంప్రూవ్ అవ్వాలంటే మనం మన విజయాల్ని కూడా గుర్తించాలి. Celebrate small wins, your subconscious will follow. మీరు ఈ రోజు ఎవరితోనైనా భయపడకుండా తడబాటు లేకుండా మాట్లాడారా? ప్రతిరోజు కంటే ఈరోజు మొబైల్ తక్కువగా యూజ్ చేశారా? మీరు అనుకున్న పని ఏదైనా ఒక్కటి చిన్నదైనా సరే పూర్తి చేశారా? అది చిన్నదైనా సరే సెలబ్రేట్ చేసుకోండి. ఇలా చేస్తే మన సబ్ కాన్షియస్ మైండ్ మనల్ని అప్రిషియేట్ చేయడం మొదలు పెడుతుంది. ఒకరోజు నేను అనుకున్నది అనుకున్నట్టుగా జరగలేదు, దాంతో నన్ను నేను బ్లేమ్ చేసుకున్నాను. మనం కోరుకున్నది సాధించలేకపోతున్నామంటే కారణం మన భయం, మన మీద మనకి నమ్మకం లేకపోవడమే. కానీ కొంతసేపటికి రియలైజ్ అయ్యి నిద్రపోయే ముందు ఒక 5 minutes deep breaths తీసుకుని ఆ స్ట్రెస్ని తగ్గించాను. ఇలా ప్రతిరోజు చేయడం వల్ల అనవసరమైన స్ట్రెస్ని ఎప్పటికప్పుడు వదిలేస్తూ మన గురించి మనం నెగిటివ్గా ఆలోచించకుండా భయం పోయి కాన్ఫిడెంట్తో ముందుకు వెళ్ళడం అలవాటు చేసుకున్నాను. అంతకుముందు నేను ఎప్పుడు కూడా రేపటి గురించి ఈరోజు ఆలోచించేవాడిని కాదు. కానీ లా ఆఫ్ అట్రాక్షన్ని మేనిఫెస్ట్ చేయడంలో భాగంగా రేపటి గురించి ఈరోజు ప్లాన్ చేసుకోవడం అలవాటు చేసుకున్నాను. రేపటి నా వర్క్, నా ప్లానింగ్ ఇవన్నీ డిస్టర్బ్ అవ్వకుండా ప్రశాంతంగా ఉండడానికి ముందు రోజే ప్లాన్ చేసుకునేవాడిని. ఇలా ప్రతిరోజు చేయడం వల్ల తర్వాత రోజు నాకు ఇబ్బంది లేకుండా ఉండేది. ఇంత చిన్న చేంజ్ వల్ల ఇదంతా ఎలా సాధ్యం అవుతుందని తెలుసుకోవడానికి ప్రయత్నించినప్పుడే నాకు అసలు విషయం అర్థమైంది. ముందు రోజే నైట్ నిద్రపోయే ముందు మనం ఆలోచించే విషయాలు, మన కోరికలు బలంగా ఉన్నప్పుడు ఆ విషయాల్ని నిజం చేయడానికి మన సబ్ కాన్షియస్ మైండ్ యాక్టివ్ అవుతుంది. ఉదాహరణకి రేపు ఉదయం మీకు ఇంటర్వ్యూ ఉందని 4 గంటలకి నిద్ర లేవాలని పడుకునే ముందు గట్టిగా కోరుకున్నారు. మీకు సరిగ్గా 4 గంటలకే మెలకువ వస్తుంది. ఇలా మనలో ప్రతి ఒక్కరికి జరిగే ఉంటుంది. ఇలా సబ్ కాన్షియస్ మైండ్ అనేది పనిచేస్తుంది. ఒక సింపుల్ విషయం గుర్తుంచుకోండి, మన పనుల్ని సబ్ కాన్షియస్ మైండ్తో ఎలా పని చేయించుకోవాలో తెలుసుకుంటే మన గోల్స్ని మనం రీచ్ అవ్వడం ఈజీ అయిపోతుంది. Sustaining the flow, long term abundance. కలల్ని నిజం చేసుకోవడం అంటే ఒక్క రోజులో జరిగే మ్యాజిక్ కాదు. కన్సిస్టెంట్గా ప్రతిరోజు మనం ఫాలో అవ్వాల్సిన అలవాట్ల వల్ల వచ్చే బ్లెస్సింగ్స్. నేను ఒక టైంలో గ్రాటిట్యూడ్ జర్నల్ రాసేవాడిని, కానీ కొన్ని రోజులు అది ఫాలో అయ్యాక బోర్ కొట్టి వదిలేశాం. దాంతో స్ట్రెస్ మళ్ళీ తిరిగి వచ్చింది. అప్పుడే నాకు అర్థమైంది, ఏదో సాధించాలన్న మోటివేషన్ ఉండటంతో పాటు కన్సిస్టెన్సీ చాలా ముఖ్యం. గుర్తుంచుకోండి, మనం ఎంత నేర్చుకున్నా తెలిసింది గోరంతా, తెలియాల్సింది కొండంత. ఇది మర్చిపోకూడదు. మనం మన గోల్స్ని రీచ్ అయ్యే కొద్దీ స్కిల్స్ ఇంప్రూవ్ అవుతాయి. గెలిచాం కదా అని అక్కడితో ఆపకుండా నిరంతరం నేర్చుకోవడం మీద ధ్యాస పెట్టాలి.
ఎలా అంటే, మనం సముద్రంలో ఒక చిన్న రాయి వేస్తే ఆ నీళ్ల చుట్టూ అలలు పుడతాయి కదా. ఆ రాయి చిన్నదైనా దానివల్ల కలిగిన తరంగాలు మాత్రం చాలా దూరం వరకు వ్యాపిస్తాయి. దీన్నే రిపుల్ ఎఫెక్ట్ అంటారు. Change yourself and your world changes too. అంటే మనలో జరిగే మార్పు మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని ప్రభావితం చేసేలా ఉండాలి. మన ఆలోచనలు, మన ఎనర్జీ, మన అలవాట్లు ఇవి చిన్న రాయి లాంటివి. మనం పాజిటివ్గా మారితే ఆ పాజిటివ్ ఎనర్జీ మన కుటుంబం, మన ఫ్రెండ్స్, మన వర్క్ ప్లేస్ మీదకి తరంగాలుగా, ఒక వేవ్స్ లాగా వ్యాపిస్తాయి. సో గుర్తుంచుకోండి, రిపుల్ ఎఫెక్ట్ పాజిటివ్గా ఉండేలా చూసుకోండి. ఇలా మనం ఈ వీడియో చివరికి వచ్చేసాం. ఈ వీడియో ముగించే ముందు ఒకసారి చెప్పుకున్న పాయింట్స్ అన్నిటిని రివైజ్ చేసేద్దాం. ముందుగా beyond manifestation, the daily shift. Manifestation అంటే కేవలం కోరికలు కాదు, నమ్మకం ప్లస్ రోజువారీ అలవాట్లు. మనసులో డౌట్ ఉంటే ఎనర్జీ బ్లాక్ అవుతుంది. ప్రతిరోజు ఒక స్కిల్ నేర్చుకోండి, ఒక మంచి పని చేయండి, గ్రాటిట్యూడ్ చూపించండి. ఇవి చిన్న పనులే కానీ ఇవే అబండెన్స్ని అట్రాక్ట్ చేస్తాయి. Mind set reset, your morning momentum. ప్రతిరోజు ఉదయం ఒక 5 నిమిషాలు కృతజ్ఞతతో ప్రారంభించండి. Next, mid day momentum, actionable abundance. మనం చేసే చిన్న హెల్ప్, చూపించే చిన్న స్మైల్, చిన్న మాట సాయం, ఇలా ఏది చేసినా 10 రెట్లు వెనక్కి తిరిగి వస్తుంది. సో రోజులో ఒక రోజు ఒక చిన్న హెల్ప్ ఏదైనా చేయండి. Next, evening reflection. ప్రతిరోజు నిద్రపోయే ముందు మనం ఆ రోజు సాధించిన విషయాలను గుర్తించి సెలబ్రేట్ చేసుకోవడం నేర్చుకోవాలి. దీనివల్ల స్ట్రెస్ తగ్గుతుంది, మనలో కాన్ఫిడెన్స్ అనేది స్లోగా పెరుగుతుంది. అండ్ చివరిగా లాంగ్ టర్మ్ అబండెన్స్. కలల్ని నిజం చేసుకోవడానికి కన్సిస్టెంట్ హ్యాబిట్స్ చాలా అవసరం. చిన్న చిన్న పాజిటివ్ యాక్షన్స్, లెర్నింగ్, కొత్త విషయాల్ని నేర్చుకోవడం, గ్రాటిట్యూడ్, ఇవన్నీ రిపుల్ ఎఫెక్ట్స్ ద్వారా మన లైఫ్, మన ఎనర్జీని మార్చుతాయి. మన మార్పు ఎప్పుడు మన దగ్గరే ఆగదు. మనం ఎవరినైనా ఇన్స్పైర్ చేస్తే వాళ్ళు ఇంకొకరిని ఇన్స్పైర్ చేస్తారు. మనం పాజిటివ్గా ఆలోచిస్తే ఆ పాజిటివ్ వేవ్ మన చుట్టూ ఉన్న ప్రతి మనిషిని తాకుతుంది. ఈరోజు వీడియోలో మీకు ఏ పాయింట్ నచ్చిందో నాకు అది కామెంట్స్లో తెలియజేయండి. Thank you so much for watching our videos. జై హింద్.